ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట.
Praise the Lord. ఆదరణ కలిగించే దేవుని మాట. యెషయా గ్రంథం 41వ అధ్యాయము 13వ వచనము. నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేయుదునని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. ప్రభువు నీకు తోడై ఉన్నాడు. ఈరోజు ఎలాంటి దిగుల్లో, భయంలో, ఆందోళన ఉన్నావేమో, నీ భయములన్నిటినీ ఆయన తీసివేయగలడు. బైబిల్ గ్రంథంలో 365 సార్లు భయపడకుమని రాయబడి ఉన్నది. మరి ఈరోజు ఎలాంటి భయములతో నువ్వు కృంగిపోయి ఉన్నావేమో, దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు. నీ భయములన్నిటినీ తీసివేయబోతున్నాడు. మరి నీకు సహాయం చేసే దేవుడు అయి ఉన్నాడు. నీ చేతిని పట్టుకొని ఆయన నిన్ను నడిపించబోతున్నాడు. నీవు ఏ సమస్యలో ఈరోజు కృంగిపోయి ఉన్నావో, అప్పుల సమస్యలో బాధలో పడి ఉన్నావేమో, ఆయన నీ కుడి చేతిని పట్టుకొని నడిపించబోతున్నాడు. నీ మార్గములను సరళం చేయబోతున్నాడు. నీ భయములన్నిటినీ ఆయన తీసివేసి నూతనమైన ధైర్యము చేత నిన్ను నింపబోతున్నాడు. ఆయన నీకు సహాయం చేస్తున్నాడు. మనుషులను ఆశ్రయించి నువ్వు విసుగు పొంది ఉన్నావేమో, మరి దేవుని సహాయము, దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే తప్పక నీకు జవాబు దొరుకుతుంది. మరి ప్రభువే నీకు తోడై ఉండి ఆయన నీకు సహాయం చేయునుగాక. నీ ప్రతి అవసరతలన్నీ కూడా ఆయన తీర్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యా, నీకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. ఈ దినమున నీ బిడ్డలు ఎవరైతే భయములో ఆందోళనలో ఉన్నారో, సహాయము లేక మనుషులను ఆశ్రయిస్తున్నారో, అట్టి వారిని తండ్రి నువ్వు దర్శించండి. నీ మేలులతో నీ సహాయము చేత వారిని నింపమని, ధైర్యపరచమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. God bless you. Shalom.